Hello viewers, welcome to Dhanvi Tanvi talks. నేను చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను శారీకి పీకో ఫాల్ ఎలా చేస్తామో చూపించబోతున్నాను. దానికోసం నేనైతే ఇక్కడ ఒక సూదిని తీసేసుకున్నాను, మ్యాచింగ్ థ్రెడ్ కూడా ఒకవైపు పెట్టేసుకున్నానండి. ఇక్కడ నేను చూపించే విధంగా హెమ్మింగ్ చేస్తే శారీకి చాలా బాగుంటుందండి. మన ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. డైలీ వేర్ శారీస్ ఎలా ఉన్నా కూడా మనం మంచి మంచి శారీస్ ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కున్న శారీస్ అయితే ఇలా చేయండి. మీద కూర్చునే వాళ్ళైతే శారీని నేల మీద పెట్టేసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేసేసుకోవచ్చు. లేదు అంటే నేను చైర్లో కూర్చుని చూపిస్తున్నా చూడండి. ఒక ఫ్లాంక్ పెట్టుకుని ఫ్లాంక్ మీద శారీని అయితే పెట్టేసుకోండి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా. మీకు ఇవిగో నేను ఎలా వేస్తున్నానో కుట్టు కనిపించడం కోసం పైకి పెట్టి చూపిస్తున్నాను. కొంచెమే సూదితో శారీకి అలాగే ఫాల్కి కొంచెం క్లాత్ అనేది జాయిన్ చేసి పైకి లాగాలి కింద నుంచి. ఇంకా చూపిస్తున్నాను చూడండి, కొంచెం ఒక టూ త్రీ టైమ్స్ చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. సూదితో కొంచెంగా ఫాల్ క్లాత్ కొంచెం వెళ్ళేలాగా సూదిలోకి దాన్ని కింద నుంచి పైకి పట్టుకుని లాగాలి. ఇలా ఇంకొకటి చూడండి, సేమ్ ఇలానే చూపిస్తున్నాను. సూదితో కింద నుంచి అలా ఫాల్ మీద నుంచి పైకి పట్టుకుని లాగాలి. థ్రెడ్ అయితే చూసుకోవాలండి. ఇక్కడ మనం ఈ నాట్లు వేసేటప్పుడు చూడండి ఎంత నీట్గా వస్తుందో. మనకైతే కుట్లు వేసినట్టు కూడా పైకి తెలియదు. మన మిషన్ మీద అలానే పీకో స్టిచ్చింగ్కి ఇచ్చిన ఇచ్చినప్పుడు కూడా మనకి ఆ కుట్టు అనేది పైకి తెలుస్తుంది, ఇందులో తెలియకుండా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఈ థ్రెడ్ అనేది బాగా లాంగ్ కూడా తీసేసుకోకూడదండి. బాగా లాంగ్ తీసేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకి ఇదిగో ఇక్కడ ఇలా స్టిచ్ వేసేటప్పుడు ముడిలా పడిపోతుంది, థ్రెడ్ తెగిపోతుంది. అలా కాకూడదంటే మరీ లాంగ్ తీసుకోకుండా ఒక వన్ మీటర్ వరకు లాంగ్ తీసుకుని వేసుకోవాలి. టర్నింగ్ దగ్గర కూడా ఇలా శారీని మన వైపుకి తిప్పుకొని ఈ అట్ట మీద ఇలా మన వైపుకి పెట్టుకుని స్టిఫ్గా కదలకుండా ఎదర బరువు ఏమన్నా పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ నాట్స్ అనేవి వేసుకుంటూ మన దగ్గరికి శారీని అయితే లాక్కోవాలి. నేను ఫుల్ ప్రాసెస్ అయితే ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను, చూసేయండి.
ఇలా ఇక్కడ వరకు వేసాం కదండి, కొంచెం అలవాటు అవుతుంది. ఇలా అలవాటు అయిన తర్వాత మీరు ఒక్కొక్క స్టిచ్ లాగానే కాకుండా ఈ ఈ సూదితో రెండు మూడు నాట్స్ అనేవి వే వేసేసి ఒకేసారి లాగేయచ్చు. మనకి టైం కలిసి వస్తుంది, త్వరగా అయిపోతుంది. అది ఎలానో నేను చూపిస్తాను, అది కూడా చూసేయండి. ఇలా వన్ టూ అలా త్రీ ఫోర్ వరకు కూడా మనం వేసేసుకుని అంతా కూడా కలిపి ఒకేసారి పొడవు అనేది లాక్కోవాలి. అప్పుడు మనకి టైం కలిసి వస్తుందండి. అయితే ఇలా వేసేటప్పుడు థ్రెడ్ అనేది ఇలా చిక్కులు పడకుండా మంచిగా చూసుకుంటూ ఉండాలి. చిక్కులు పడింది అంటే మళ్ళీ అక్కడికి తెంపేసుకుని మళ్ళీ వేరే థ్రెడ్ అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. అలా అస్తమానం చేస్తే మనకు కూడా వేసే వాళ్ళకు కూడా చిరాకు వస్తుంది. సో అలా లేకుండా ఇలా వేసేటప్పుడే కొంచెం మరీ పొడవుగా కాకుండా థ్రెడ్ని తీసుకుని ఈజీగా సింపుల్గా వేసేసుకోవచ్చండి. అలవాటైతే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇదైతే బయటికి ఇవ్వక్కర్లేకుండా మనం ఇంట్లోనే ఈ ప్రాసెస్ అయితే మనం చేసేసుకోవచ్చండి. ఇలానే మొత్తం శారీ చివరి వరకు కూడా, ఫాల్ చివరి వరకు కూడా వేసేసుకోవచ్చు. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూసారు కదండి, ఇలానే మిగతా అంతా కూడా వేసేసుకుందాము. శారీని కూడా మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి, కొంచెం కొంచెంగా లాక్కోవాలి. అంటే ఈ ఫాల్ వేసేటప్పుడు మనకి మెయిన్ ఎక్కువగా వచ్చేవి ఏంటంటే ముడతలు వస్తూ ఉంటాయి. ఈ ముడతలు అనేవి రాకుండా ముందుగానే ఫాల్ని అయితే ఎలా వేయాలి అనేది నేను ఆల్రెడీ చూపించానండి. మిషన్ మీద ఎలా స్టిచ్ చేయాలి అనేది చూపించాను. అవి మనం డైలీ వేర్ శారీకి అయితే వేసేసుకోవచ్చు. ఇలా మెయిన్ మంచి శారీస్ అయితే మనకి ఇలా పీకో అనే చేసుకుంటే చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. ఇలా చివరి వరకు కూడా వేసేసుకోండి. శారీని అయితే ఎక్కడ ముడతలు లేకుండా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఉండాలి. మన ఛానల్లో ఇంకా డ్రెస్సెస్ గురించి అలానే బ్లౌజెస్ వాటి మోడల్స్ కూడా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేసేయండి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే వేసేసుకోండి. మొత్తం ఫుల్ శారీని అయితే వేసేసుకోవాలి. ఒకసారి వేసి చూడండి శారీ ఏదైనా, అప్పుడు మీకే తెలుస్తుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఇదే శారీ మనం ఎలా బయట చేయించుకోవాలంటే మనకి ఎయిటీ టు హండ్రెడ్ రూపీస్ వరకు అవుతుందండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉంటుంది. బయటకైతే పెద్ద స్టిచ్చెస్ అయితే కనిపించవండి, చాలా నీట్గా ఉంటుంది. మనకి థ్రెడ్ అంతా కూడా శారీ ఫాల్ అంతా కూడా మనకి కనిపించదు, చాలా బాగుంటుంది ఫినిషింగ్ కూడాను.
చివరి వరకు కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసేసుకోండి. అక్కడ టర్నింగ్ ఉంటుంది కదా, టర్నింగ్ దగ్గర కూడా టర్న్ చేసుకుని సేమ్ ఇదే ఇంకా శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ ఇలానే చూపిస్తున్న విధంగానే వేసేసుకోవాలి. Thank you for watching. Bye bye.